Welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన సమాచారం: ఓపెన్ స్కూల్ సొసైటీలో టెన్త్, ఇంటర్ అడ్మిషన్లకు గడువు ముప్పైవ తేదీకి పెంపు. రాష్ట్రంలోని ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా టెన్త్, ఇంటర్లో చేరడానికి అడ్మిషన్ల గడువును మరోసారి పొడిగించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా టెన్త్, ఇంటర్లో చేరడానికి ఈ నెల ముప్పై వరకు అవకాశం కల్పించినట్టు open school society director P V Srihari మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు ఆన్లైన్లో తమ దరఖాస్తులను ఈ నెల ముప్పైలోగా అప్లోడ్ చేయాలని సూచించారు. గతంలో ఈ నెల పదిహేడు వరకు ఒకసారి, తర్వాత ఈ నెల ఇరవై నాలుగు వరకు అడ్మిషన్ల గడువును పెంచగా, ఇప్పుడు మరోసారి ముప్పై వరకు పొడిగించారు. గడువులోపుగా అడ్మిషన్లకి సంబంధించిన అన్ని సర్టిఫికెట్లను ఓపెన్ స్కూల్ సొసైటీ అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ చేయాలని సూచించారు. ఈ నెల ముప్పై లోపుగా వారు చేరాలనుకున్న స్కూల్, కాలేజీలలో వారికి అడ్మిషన్లకి సంబంధించిన అర్హత పత్రాలను సమర్పించాల్సి ఉంటుందని డైరెక్టర్ శ్రీహరి స్పష్టం చేశారు.